హాయ్, హలో, నమస్తే, మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఇక్కడ కనుక మనం సాక్షి పేపర్లో చూసుకున్నట్లయితే మాది సంకల్ప బలం అని అయితే ఇక్కడ హెడ్లైన్ ఉంది చూడండి. ఇక్కడ ఏమంటున్నారు చూడండి, రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం మన భట్టి విక్రమార్క ఏమన్నారు, గురువారం అసెంబ్లీలో ప్రవేశపెట్టే ముందు బడ్జెట్ పత్రాలతో cm revanth reddy అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు వీళ్ళందరూ కూడా ఇక్కడైతే మనకి ఇమేజ్లో కనిపిస్తుంది. కాంగ్రెస్ సర్కారుకు అలవికాని హామీలంటూ లేవు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రసంగంలో డిప్యూటీ సీఎం భట్టి ఆరంభంలోనే కొన్ని చేసి చూపాం, త్వరలో మిగతావి చేసి చూపిస్తాం. అంటే మా ప్రభుత్వం వచ్చిన ఆరంభంలోనే కొన్ని అయితే చేసి చూపించాం, అలాగే మిగతావి కూడా చేసి చూపిస్తామని చెప్పి ఇక్కడైతే కనిపిస్తుంది. చిత్తశుద్ధి, సమర్థత, నిజాయితీ పునాదులుగా ముందుకు. ఇక్కడ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రమాదకర స్థాయికి చేరింది. గత ప్రభుత్వ తప్పులను సరిదిద్దుతూ ముందుకు సాగుతున్నామని వెల్లడి. కాంగ్రెస్ సర్కారు తొలి పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం. అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంట ప్రమాదకర స్థాయికి అయితే చేరిందని అయితే ఇక్కడ ఈ వార్తలు కనిపిస్తుంది. అలాగే గత ప్రభుత్వం చేసిన తప్పులు, అంటే గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులు సరిదిద్దుతూ ముందుకు సాగుతున్నామని అయితే ఇక్కడ వెల్లడని అయితే ఉంది. అలాగే కాంగ్రెస్ సర్కార్ తొలి పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం అని అయితే అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ ఒకసారి చూద్దాం. గత ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలు, వైఫల్యాలను గుర్తించిన ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని కోరుకొని కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పగించారు. అంటే గత ప్రభుత్వ అస్తవ్యస్త విధానాల వైఫల్యాన్ని గుర్తించిన ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని కోరుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే గెలిపించారని చెప్పి ఇక్కడైతే ఈ వార్తలు కనిపిస్తుంది. అలాగే మేము ఎన్నికల్లో ఏదో విధంగా గెలవాలనే ఉద్దేశంతో హామీలు ఇవ్వలేదు. ఇక్కడ చెప్తున్నారు రేవంత్ రెడ్డి, మేము ఎన్నికల్లో ఏదో గెలవాలని చెప్పేసి హామీలు అయితే ఇవ్వలేదు. ప్రజల గుండె చప్పుళ్లకు స్పందించి హామీలను ప్రజల ముందుంచాం. అవి అలవికానివంటూ ప్రతిపక్షాలు పదే పదే విమర్శిస్తున్నాయి. కానీ సంకల్ప బలం, చిత్తశుద్ధి, సమర్థత, నిజాయితీలే పునాదులుగా నిర్మితమైన మా ప్రభుత్వానికి అలవికాని హామీలంటూ లేవని తొలి అడుగుతూనే నిరూపించామని చెప్పి ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే మనకి చివరిగా ఈ వార్తలో మనకి ఏం కనిపిస్తుందంటే, మాదైతే సంకల్ప బలం, గత ప్రభుత్వం చేసిన తప్పులైతే మళ్ళీ మేము చేయము, ఇందిరమ్మ రాజ్యం కావాలని చెప్పేసి అయితే ప్రజలందరూ కూడా మమ్మల్ని గెలిపించారని చెప్పి ఇక్కడైతే ఈ వార్తలు అయితే కనిపిస్తుంది.